నేను ఇక్కడికి వచ్చినప్పుడు అమరావతి అనంగానే ప్రపంచం అంతా కూడా గుర్తించే పరిస్థితికి వచ్చారు అయితే ఈరోజు ఒక విషయం ఇక్కడనే అందుకు గుర్తుపెట్టుకోవాల్సింది ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ ఏపీ అంటే ఒక పక్క అమరావతి ఒక పక్క పోలవరం అమరావతి మనందరికి ఒక చిరునామా ఒక ప్రజా రాజధానిగా ఐదు కోట్ల ప్రజానీకానికి ఒక దశ దిశ నిర్దేశించే రాజధానిగా మన పిల్లల భవిష్యత్తును తీర్దిద్దే రాజధానిగా ఎవరైనా ఏదైనా చిన్న పనులు చేసుకోవాలంటే ఏ చెన్నైకో బెంగళూరుకో హైదరాబాదుకో పాసి పనులు కూడా పోకుండా గర్వంగా నాకు ఒక రాజధాని ఉంది ఇక్కడ పని చేసుకోగలుగుతానని చెప్పడానికి నిర్మాణం చేపట్టే రాజధానిది అలాంటి రాజధాని ఈరోజు మనం చూస్తే అతలాకుతలం చేశారు ఆ డీటెయిల్స్ కూడా నేను వస్తాను అదే సమయంలో పోలవరం పోలవరం దక్షిణ భారతదేశంలో ఎక్కువ నీళ్లుండే నది గోదావరి నది పోలవరం పూర్తి చేస్తే నదుల అనుసంధానం జరిగితే రాష్ట్రంలో ప్రతి ఒక్క ఎకరాకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంటుంది ఈ రెండూ కూడా మనం ఒక్కసారి ఆలోచించుకున్నప్పుడు రాష్ట్ర విభజన జరిగింది హేతుబద్ధత లేదని పోరాడాం అన్యాయం జరిగిందని అందరం కూడా గట్టిగా నిలదీసే పరిస్థితికి వచ్చాం ఆ సందర్భంలో ఒక ఆర్థిక నగరం అయినటువంటి హైదరాబాద్ నగరం తెలంగాణ రాష్ట్రానికి వెళ్తుంది కాబట్టి మళ్ళీ ఇక్కడ ఒక నగరం కట్టుకోవాలంటే దీనికి తోడ్పాటు ఇస్తామని ఇంకొక పక్క పోలవరాన్ని పూర్తి చేసి ఈ రాష్ట్రానికి కొంతవరకు వెసులుబాటు వస్తుందనే ఉద్దేశంతో ఈ రెంటి కూడా విభజన చట్టంలోనే ప్రత్యేకంగా మెన్షన్ చేస్తూ ఒక పక్క పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా అమరావతికి ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు వచ్చారు అయితే ఈరోజు మనం చూస్తా ఉంటే రెండు కూడా ఈ రోజు రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల ప్రజల్ని ఓటేనే కోరుతున్నాం ఈ ఈరోజు ఏదైతే మాకు ఓట్లు వేశారు ఇది ఒక హిస్టారికల్ విక్టరీ చరిత్రలో నేను నలభై ఐదు సంవత్సరాలుగా చూశారు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత భారతదేశ చరిత్రలో కూడా ఇంత పెద్ద విక్టరీ ఎప్పుడు రాలేదు ఒక్క మాటలో చెప్పాలంటే వన్ సైడెడ్ గా ఇలాంటి ముఖ్యమంత్రి పనికి రాడు ఇతను అవసరం లేదని తీర్పించి బ్రహ్మాండంగా ప్రజలు ముందుకు వచ్చారు తొంభై ఐదు వేలు మెజారిటీ ఒక నియోజకవర్గంలో పదకొండు సీట్లు కూడా రాలా వీళ్లకు అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ప్రజలు ఎంత వ్యతిరేకంగా ఉన్నారు దుష్ట పరిపాలన దీనికంటే వేరే తార్కాడము అవసరం లేదు కానీ మమ్మల్ని గెలిపించారు అంతటితోనే రాష్ట్రంలో ఉండే ప్రజల యొక్క బాధ్యత అయిపోలేదు ఆ విషయం నేను గుర్తు చేయ గుర్తు చేయదలుచుకున్నాను అనునిత్యం మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది రాజకీయాలకు పనికిరాని వ్యక్తి ముఖ్యమంత్రికి అర్హత లేని వ్యక్తి ఆ పదవి వస్తే ఏం చేస్తాడో ఐదు సంవత్సరాలు మనం చూశాం ఈరోజు పోలవరం కానీ అమరావతి కానీ వ్యక్తిగత సంపద కాదు ఏ ఒక్క వ్యక్తికో ఏ ఒక్క వర్గానికో ఏ ఒక్క ప్రాంతానికో పరిమితమైంది కాదు కానీ ఇది ఒక సంపద కేంద్రం ఒక సంపద సృష్టిస్తే అది సమాజానికి వరకొస్తుంది అదే సమయంలో వ్యక్తులు బాగుపడతారు ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది ప్రభుత్వ ఆదాయం పెరిగితే సంక్షేమ కార్యక్రమాలు చేసే అవకాశం ఉంటుంది అదే మరి ప్రజలందరినీ సాధికార వైపు ముందుకు తెసే పోయే అవకాశం ఉంటుంది రెండోది పోలవరం పోలవరం కానీ పూర్తి చేసుంటే అది కూడా గవర్నమెంట్ డబ్బులు అవి సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు దాన్ని పూర్తి చేస్తే మనం కానీ కొంత నదుల అనుసంధానం చేసుకుంటే రాష్ట్రంలో ప్రతి ఒక్క ఎకరాకు నీళ్ళు ఇవ్వగలిగితే రాయలసీమ రాళ్లసీమ కాదు రతనాల సీమగా తయారు చేసే అవకాశం వస్తుంది ఆర్టికల్చర్ కు ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు ఉంటాయి మొన్నే పోలవరం పోయి వచ్చాను నా ఆవేదన చెప్పాను కొన్ని వందల సార్లు వర్చువల్ రివ్యూ చేశాను ఇంకొక పక్క నేరుగా ఫిజికల్గా నలభై నలభై రెండు ముప్పై ఒక్క సార్లు వెళ్ళాను కానీ ఈరోజు పోలవరాన్ని గోదావరిలో కలిపేసే పరిస్థితికి ఈ ఈరోజు ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి ఏం చేయాలన్న నాలుగైదు సంవత్సరాలు ఖర్చులు కూడా డబుల్ అయిపోయే పరిస్థితికి వచ్చేది ఒక వ్యక్తి యొక్క మూర్ఖత్వం వల్ల ఒక పోలవరం వల్ల రాష్ట్రానికి ఒక వరంగా ఉండవలసిన పోలవరం ఈరోజు ఒక శాపంగా మారిపోయే పరిస్థితి వచ్చింది అది నేను మొన్నే మాట్లాడాను మళ్ళీ నేను మాట్లాడతాను ఈరోజు అమరావతి అమరావతికి వస్తే మొట్టమొదటిసారిగా మీరు చూశారు నేను నేరుగా వేదిక దగ్గర వెళ్ళాను ఎవరైనా ముఖ్యమంత్రి అయితే జరిగేదంతా కూడా ఒక మంచి కార్యక్రమంతో ప్రజల్ని మెప్పు తెచ్చుకోవడం కోసం ప్రజా వేదిక కూల్చి అక్కడి నుంచి పరిపాలన ప్రారంభించాడు అక్కడి నుంచి నేను నేరుగా వచ్చాను ఏదైతే ఆనాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతికి ఫౌండేషన్ వేశారు అక్కడ మీరు చూస్తే ఒక పాద ఆవేదన పదహారు వందల ముప్పై ఒక్క రోజులు మీరు ఆందోళన చేయడం ఒక ఎత్తే అయితే ఈ రాజధాని ప్రారంభించినప్పుడు రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క గ్రామం ప్రతి ఒక్క వార్డు నుంచి పవిత్రమైన మట్టిని పవిత్రమైన జలాల్ని అక్కడ ఉండే దేవాలయాలు కానీ మసీదులు కానీ చర్చిలు కానీ ప్రార్థనాలయాల్లో ప్రార్థనలు చేసి అందరి దేవుళ్ళ యొక్క ఆశీర్వాదాలు తీసుకుని పవిత్రమైన మట్టిని ఇక్కడ తీసుకొచ్చారు దేశంలో ఉండే అన్ని దేవాలయాలు ప్రపంచంలో ఉండే అన్ని ప్రార్థనాలయాలు అన్ని దిక్కడ ప్రార్థనలు చేశాం దేశంలో ఉండే స్వాతంత్ర సమర యోధులు త్యాగమూర్తుల గ్రామం నుంచి కూడా పవిత్రమైన మట్టిని పవిత్రమైన జలాలు తీసుకొచ్చాం సాక్షాత్తు ప్రధానమంత్రి గారు పార్లమెంట్ దగ్గర మట్టిని పార్లమెంటు సాక్షిగా సంఘీభావాన్ని తెలియజేయడానికి యమునా జలాలు తీసుకొచ్చి